హాయ్ హలో నమస్తే అండి. సో నేను మీ భవానిని. Once again welcome and welcome back to our channel L D C creation vlogs. So అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీ అందరూ కూడా బాగుండాలి, ఇంకా ఇంకా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So this is our Dasara day vlog. So ఇది వచ్చేసి నేను దసరా ముందల రోజు నుంచినే షూట్ చేసిన వీడియో అనమాట. అండ్ ఆల్సో ముందుగా ప్రతి ఒక్కరికి కూడా మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు. సో ఇక్కడ వచ్చేసి నేను దసరాకి మా ఇంటికైతే వెళ్తున్నాను అనమాట. సో అదే పండక్కి అమ్మ వచ్చి తీసుకెళ్తుంది సో పిల్లల్ని నన్ను. అండ్ మా వారు దసరా రోజు అయితే వచ్చారనమాట. సో ఇది వచ్చేసి నేను దసరా ముందల రోజున షూట్ చేసిన వీడియో కాబట్టి సో మా వారు తర్వాత నెక్స్ట్ డే అయితే వచ్చారు. సో ఇక్కడ వచ్చేసి మేము పిల్లలు ఇద్దరికంటే మా పిల్లలకి అన్ని పిల్లలకి ఇద్దరికి కూడా అమ్మ సైకిల్స్ అయితే తీసుకుంది దసరాకి. సో ఇది వచ్చేసి నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. సో ఆ రోజు సైకిల్స్ తీసుకొని వచ్చేసాము. ఇంకా ఆ రోజు వీడియో ఏం షూట్ చేయలేదు. సో దసరా రోజున మార్నింగ్ ఇదిగోండి నేను లేచి అమ్మవారికి నైవేద్యంగా ఈరోజు పులిహోర అయితే చేస్తున్నాను. సో అలాగ పులిహోర చేసి టిఫిన్ కింద కూడా పులిహోరే అనమాట. చక్కగా టిఫిన్ అది తినేసి ఇదిగోండి చక్కగా రెడీ అయిపోయి ఇంకా ఫొటోస్ అవి దిగుతున్నాం అనమాట. ఇంకా అంతే కదా, ఏదైనా ఫెస్టివ్ వైబ్స్ వస్తే చాలు చక్కగా ఫొటోస్ అవి దిగి మెమరీస్గా ఉంచుకోవడం, స్టేటస్లో పెట్టుకోవడం ఇదే కదా. సో మేము కూడా అలాగే చక్కగా మేము ఫొటోస్ అవి దిగిన తర్వాత పిల్లలిద్దరిని పడుకోబెట్టేసి ఇదిగోండి మేమైతే ఇక్కడ ఒక రీల్ని అయితే ట్రై చేస్తూ ఉన్నాను. సో ఆల్రెడీ మీతో నిన్ననే షేర్ చేసుకున్నాను అనమాట. సో బంగారం ధర గురించి ఒక కామెడీ రీల్ అనమాట నేను మా వారు చేశాము. ఇదిగోండి. సో ఆ రీల్కి బ్లూపర్ అనమాట ఇది. అలా రీల్ చేస్తూ ఉంటుంటే ఎన్ని టేక్స్ అంటే కనీసము ఒక ఐదు ఆరు టేక్స్ వచ్చినాయి అనమాట. ఐదు ఆరు టేక్స్కి <laughs> అలాగా ఫైనల్గా అవుట్పుట్ అయితే వీడియో అయితే వచ్చేసింది. మీకు ఆల్రెడీ నీతో షేర్ చేసుకున్నాను వీడియోని. సో చెక్ చేయని వాళ్ళు ఉంటే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి, చాలా బాగుంటుంది వీడియో. సో ఫైనల్గా లంచ్ టైం అయింది. చక్కగా లంచ్ దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఈరోజు లంచ్లోకి చికెన్ బిర్యానీ అనమాట. సో అండ్ ఆల్సో ఈ చికెన్ బిర్యానీ అండ్ ఈరోజు లంచ్లోకి మేము బయట నుంచి రెస్టారెంట్లో నుంచి తెప్పించుకున్నాము. సో ఇంట్లో అయితే ప్రిపేర్ చేయలేదన్నమాట. యాక్చువల్గా ఇంట్లోనే చేద్దాం అనుకున్నాము ఫస్ట్, కానీ ఏంటి అంటే మేము ఏది పెందలాడి స్టార్ట్ చేయలేదన్నమాట. మార్నింగ్ టిఫిన్ దగ్గర పూజ మొత్తం కూడా ప్రతిదీ లేట్ అయిపోయింది. సో అందుకని చెప్పేసి ఈ రోజు నుంచి బయట నుంచి అయితే తెప్పించుకున్నాము. సో ఇంట్లో చేయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ టైం లాగేది, చాలా లేట్ అయిపోయింది. అదే మార్నింగ్ అమ్మవారికి చక్కగా నైవేద్యంగా పులిహోర చేశాను కాబట్టి సో ఆ పులిహోర కొంచెం ఎక్కువగా చేసేసి టిఫిన్ కింద అయితే సింపుల్గా తీసేసుకున్నాము. అండ్ మధ్యాహ్నం లంచ్లోకి ఇట్లాగా ఇంకా మంచిగా చికెన్ బిర్యానీ అయితే తెచ్చుకొని తింటున్నాము. అండ్ అలాగే ఈవినింగ్ అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాము, ఇంక చికెన్ చపాతీ అయితే చేసుకుంటాము. సో అదనమాట. ఇంక ఫైనల్గా అందరం కలిసి ఒకటే చోట కూర్చొని ఇంకా లంచ్ని ఎంజాయ్ చేస్తూ తినేస్తూ ఉన్నాము. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. వీడియోని స్కిప్ చేయకుండా, వీడియో అయితే చాలా బాగుంటుంది, ఎండ్ వరకు చూడండి. అండ్ ఆల్సో మీలో ఎవరైనా కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
సో అదనమాట. సో లంచ్ అది అయిన తర్వాత కొంచెం సేపు అలా రెస్ట్ తీసుకొని, సో ఆ తర్వాత ఈవినింగ్ ఫైవ్ థర్టీ ఆర్ సిక్స్కి ఆ టైంలో ఇది ఓన్లీ చిన్న బాబుకి స్నానం అయితే చేయించారనమాట. సో అన్నయ్య వాళ్ళ సెకండ్ బేబీకి, సో అంటే చిన్న పిల్లలకి కొంచెం పెందలాడే స్నానం అది చేపిస్తారు కాబట్టి సో ఈవినింగ్ సిక్స్ కల్లా చేపించేశారు. సో ఇక్కడ వచ్చేసి నేను బొట్టు పెడుతున్నాను అనమాట. చాలా అంటే చాలా డేస్ తర్వాత అనమాట. ఎందుకంటే ఈశ్వర్ తర్వాత నేను ఎవరికి ఇలా చిన్న పిల్లల్ని సో ఇట్లాగా చేయలేదు కాబట్టి సో ఎందుకు చేయాలనిపించి వాడిని కొంచెం అలా రెడీ చేస్తూ ఉందంటే అస్సలు అలింగ్ కావట్లేదు అనమాట, ఏడుస్తానే ఉన్నాడు. సో అదనమాట. ఆ తర్వాత మళ్ళీ సెవెన్ థర్టీ ఆర్ ఎయిట్కి ఆ టైంలో చక్కగా మేము మళ్ళీ ఫ్రెష్ అయిపోయి ఇట్లా అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్దాం అనుకున్నాము. అమ్మవారి టెంపుల్ అంటే మా అమ్మ వాళ్ళకి ఇంటికి దగ్గరలో నవరాత్రి స్పెషల్గా అమ్మవారి బొమ్మనైతే పెట్టారు. సో అక్కడ ఈరోజు దసరా స్పెషల్గా కోలాటం ప్రోగ్రామ్ అయితే నిర్వహించారు. సో అక్కడికి వెళ్దాం అన్నట్టుగా మేమైతే చక్కగా ఇలా రెడీ అయిపోయాము. సో ఈరోజు నేను కట్టుకున్న శారీ వచ్చేసి మా మమ్మీ శారీ అనమాట. మా అమ్మ చీరనైతే నేను డ్రేప్ చేశాను. సో మార్నింగ్ నా శారీయే కట్టుకున్నాను, ఎల్లో కలర్ది, సో అంచు చీర. సో ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ టైంలో సో మా అమ్మ చీర అయితే కట్టుకున్నాను అనమాట. సో అదే అక్కడ చెప్తూ ఉన్నాను.
సో అదనమాట. ఆ తర్వాత కోలాటం దగ్గర నుంచి వచ్చి డైరెక్ట్గా నేను మా నాన్నమ్మ దగ్గరికి అయితే వచ్చాను అనమాట. సో ఇది ఉండి సో మా నాన్నమ్మ తను. సో ఏం చేస్తున్నావు ఏంటి నాయనమ్మ అని చెప్పేసి చెప్తా ఉన్నాను అక్కడ. సో మా నాయనమ్మ అక్కడ సమాధానం చెప్తా ఉన్నా. అంటే ఇప్పుడని కాదు, ప్రతిసారి కూడా నేను వచ్చిన ప్రతిసారి ఇట్లా మా నాన్నమ్మ దగ్గరికి అయితే వచ్చి వెళ్తూ ఉంటాను అనమాట. సో చిన్నప్పుడు నుంచి మొత్తం కలిసి ఉండి ఉండి ఒక్కసారి పెళ్ళైన తర్వాత పెళ్ళైన దగ్గర నుంచి నేను నా దగ్గరికి అసలే రావట్లేదు అనుకోకుండా వచ్చిన ప్రతిసారి కూడా మా నాయనమ్మని పలకరించి అయితే వెళ్తూ ఉంటాను. అంటే వచ్చిన ప్రతిసారి వచ్చింది వెళ్ళింది అని కాకుండా సో వచ్చిన ప్రతిసారి చక్కగా మా నాయనమ్మని కలిసి వెళ్తూ ఉంటా అనమాట. సో ఇదనమాట ఫైనల్గా వ్లాగ్. చక్కగా మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామా. Until then keep watching our videos, take care and bye bye. So video continue అవుతుంది, చూస్తూ ఉండండి.